Hello friends, welcome to village Barbie with Diana doll. ఈరోజు ఈ వీడియోలో నా ఛానల్ కోసం నేను కలెక్ట్ చేసిన Barbie డాల్స్ ఇంకా మిగతా డాల్స్ collection అంతా చూసేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మిన్నీ అండ్ జున్ను. వీళ్ళిద్దరూ మన ఛానల్లో మెయిన్ క్యారెక్టర్స్. వీళ్ళతోనే ఎక్కువ Vedios చేశానండి. తిను మిన్నీ, ఇది జున్ను. ఇక్కడ వచ్చేసి మిన్నీ వాళ్ళ అమ్మ, ఇంకా మిన్నీ వాళ్ళ నాన్న, మమ్మీ డాడీ పేర్. వీళ్ళల్లో ఒకళ్ళు మిస్ అయ్యారు కదా, అది ఇదిగోండి డాలీ. డాలీ ఎప్పుడు డైపర్లోనే ఉంటుంది. ఇవాళ ఫస్ట్ టైం గౌన్ వేసాం, <laughs> అడ్జస్ట్ అవ్వండి. చిన్న డాలీ. ఇక్కడ ఎల్సా. ఎల్సా షూస్ అయితే చాలా బాగుంటాయి. ఎల్సా పక్కన ఆనా అండ్ ఎల్సా వాళ్ళ పాప మినీ ఎల్సా. తినొచ్చేసి క్రిస్టాఫ్, చిన్న క్రిస్టాఫ్. ఇదొక ఫ్యామిలీ. నెక్స్ట్ చెల్సియా. ఇది ఒక బ్లాక్ డాల్. దీని షూస్ చాలా బాగుంటాయి. అండ్ దీని పిలకలు, దీనికి రెండు చిన్న పిలకలు ఉంటాయి. చెల్సియా డాల్ వాళ్ళ అమ్మ. దీని హెయిర్ స్టైల్ కూడా భలే ఉంటుందండి. ఈ రెండింటి హెయిర్ స్టైల్ ఒకేలా ఉంటుంది. దీనికి సేమ్ రెండు పిలకలు ఎలా ఉన్నాయో ఈ మదర్ డాల్కి కూడా ఒక పిలక అలాగే ఉంటుంది. మ్యాచింగ్ మ్యాచింగ్ కదా. ఇదొక family, mother and daughter. Next one Siri. ఇది కూడా ఒక చిన్న డాల్. సిరి వాళ్ళ అమ్మ. ఇక్కడ ఈ రెండు శారీస్ డాల్స్ని వీడియోస్లో ఎక్స్చేంజ్ చేస్తూ ఉంటాను ఒక్కోసారి. మీరు నా ఛానల్ ఫాలో అయితే మీకు అర్థమవుతుంది. అండ్ వీళ్ళిద్దరిది ఒక చిన్న ఫ్యామిలీ.
Next one skipper doll. ఇవి జస్ట్ లైక్ టీనేజర్ డాల్ లాగండి. Barbie డాల్ కన్నా కొంచెం చిన్నగా ఉంటాయి. వీటి హెయిర్ చాలా బాగుంటుంది, చాలా సిల్కీగా, స్మూత్గా, చాలా లాంగ్గా. స్కిప్పర్ డాల్స్ రెండు ఉన్నాయి. ఒకటి బ్లాక్ హెయిర్, ఇంకొకటి వైట్ హెయిర్. ఈ వైట్ స్కిప్పర్ డాల్ హెయిర్ చాలా సిల్కీ అండ్ స్మూత్గా ఉంటుంది. చాలా లాంగ్గా కూడా మెరుస్తూ షైనీగా ఉంటుంది. వావ్! అండ్ ఒకదానికి వచ్చేసి పర్పుల్ షూస్, ఇంకొక దానికి వైట్ షూస్. అండ్ ఇప్పుడు ఇంకొక చిన్న డాల్. దీని హెయిర్ కూడా చాలా సిల్కీ అండ్ స్మూత్గా ఉంటుంది. పింక్ షూస్, దీని డ్రెస్ చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు కొరియన్ డాల్. ఈ డాల్ డ్రెస్ చాలా బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, ఇది చాలా క్యూట్గా ఉంటుంది, వైట్గా. దీనికి పింక్ ప్యాంట్ అండ్ టాప్. ఇప్పుడు వచ్చేసి పింకీ, చిన్న పింకీ, బుజ్జి పింకీ. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాల్, Diana doll, నా ఫేవరెట్ డాల్ అండి. దీని హెయిర్ అయితే మినిమం ఫస్ట్ క్లాస్ పిల్లలకు ఉన్నంత పెద్దగా ఉంటుంది. చాలా బాగుంటుంది దీని హెయిర్. దీని frock, pink colour frock and pant, shoes. My favourite doll Diana doll.
మన ఛానల్లో ఇంకొక main doll doctor Doc McStuffins. దీని రెండు చిన్న పిలకలు. దీని చిన్న పిలకలు రెండు భలే ఉంటాయండి, అచ్చం మనం అల్లినట్టే వచ్చాయి. ఇది ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అయింది డాల్ కొని కూడా. ఇది సాంగ్స్ పాడుతుంది.
Wash your hands, wash your hands. Bubbly, bubbly, wash your hands.
ఇక్కడ ఒక బటన్ ఉంటుంది, బటన్ని మనం ప్రెస్ చేస్తే సాంగ్స్ వస్తాయి.
The dog is in. Hi, I'm Doc McStuffins. Wash your hands, wash your hands. Bubbly, bubbly, wash your hands.
దీనికి చిన్న స్టెథస్కోప్ ఇంకా ఒక చిన్న డాక్టర్ కిట్ కూడా ఉంది. ఈ డాక్టర్ కిట్లో రెండు అయితే ఉన్న ఎక్విప్మెంట్స్. ఈ బాక్స్ చాలా బాగుంటుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది డాల్కి. అండ్ ఇప్పుడు వచ్చేసి last but not least my another favourite princess dolls. ఇవన్నీ junior princess dolls. Ariel, wow, Ariel hair కూడా బాగుంటుంది, red colour hair with fish tail. And Rapunzel, Rapunzel hair అయితే అసలు కేక, షైనీ షైనీ. ఇవన్నీ జూనియర్ ప్రిన్సెస్లు అండి. అండ్ మిరాబెల్, దీని హెయిర్ ఇదిగోండి, ఇక్కడున్న ఈ డాల్ హెయిర్ కూడా సేమ్ ఒకేలా ఉంటాయి. అండ్ ఎల్సా, జూనియర్ ఎల్సా, ఇదొక ఎల్సా ప్రిన్సెస్. ఇక్కడ ఇంకొక ఎల్సా ప్రిన్సెస్ ఉంది. ఈ 8 మాత్రం డిస్నీ ఒరిజినల్ డాల్స్. అండ్ ఇక్కడ Bella, junior Bella, Beauty and బీస్ట్లో bell. And Tiana, frog ప్రిన్స్ని rescue చేస్తుంది కదా. ఇవన్నీ మా చిన్నప్పుడు డిస్నీ ప్రిన్సెస్.
అప్పట్లో బాగా చూసేవాళ్ళం చిన్నప్పుడు, చిన్నపిల్లలవి. అండ్ తినొచ్చేసి సిండరెల్లా, జూనియర్ సిండరెల్లా. దీని హెయిర్ స్టైల్ భలే ఉంటుంది. అండ్ ఇవి చాలా సింపుల్గా, స్లోగా, స్మూత్గా మూవ్ అవుతాయి కూడా. అండ్ మోవానా, మోవానా హెయిర్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్. డాల్ కనిపించట్లేదని ఇదిగో క్లిప్ కూడా పెట్టాను దీనికి, అంత ఎక్కువ ఉంది హెయిర్. వావ్, దీనికి చిన్న నెక్లెస్, సేమ్ టు సేమ్ డ్రెస్సెస్తో సహా సేమ్ టు సేమ్ ఉన్నాయండి ఈ Disney princess dolls. My favourite collection. ఈ సెట్ నాకు మా నెఫ్యూ గిఫ్ట్గా ఇచ్చాడండి. ఈ డాల్స్ యొక్క అన్బాక్సింగ్ వీడియో మన ఛానల్లో ఉంది, క్రిస్మస్ వీడియోలో, కావాలంటే చూడండి. సో ఇదే నా డాల్స్ collection పిల్లలు. ఈ బొమ్మల్లో మీకు ఏ బొమ్మ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. ఇక్కడ దాకా చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye bye, see you next time.